మాత్రే నమః. ఈరోజు వీడియో మూడు రకాల గారెలు ఈ వీడియోలో చూద్దామండి మనము. మామూలు గారెలు, పెరుగు గారెలు, తీపి గారెలు. ఇప్పుడు తయారు చేసే విధానము ఈ వీడియోలో చూద్దామండి మనము. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను పప్పు ఈరోజు నానపెట్టుకుంటున్నాను చూడండి. ఒక ఒక పావు కేజీకి ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి కూడా ఇలా గిన్నెలో వేసుకొని మనము శుభ్రంగా ఒక నా నాలుగు నాలుగు సార్లు కన్నా ఐదు సార్లు నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని ఒక నాలుగు గంటల పాటు మనం నానబెట్టుకున్న తర్వాత మనం రుబ్బుకోవాలండి. కొంచెం గట్టిగా రుద్దుకో రుబ్బుకోవాలి. చూడండి, మనకు గారెకు వచ్చే దాంట్లోకి ఇంత కొంచెం గట్టిగా వచ్చేంత వరకు ఇలా రుబ్బు రుబ్బుకోవాలి. ముందు పెరుగు కొంచెం ఇలా చిలుపుకొని పెట్టుకోవాలండి. వాటర్ వేయకుండా మామూలుగా ఇలా పెరుగుని ఇలాగ అనుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందండి. ఇంకా చూడండి ఇలాగ రావాలి. అంటే అంత చిక్కదనం కాకుండా పలచదనంగా మధ్య రకంగా ఉండేటట్లు ఇలా చేసుకోవాలి. ఇది ఇలా పెట్టుకున్నాం కదండి. మనం ఈ పెరుగులోకి పోపు వేసుకోవడానికి ముందు కాలాయి పెట్టుకున్నాం. పోపు వేసుకున్న తర్వాత అప్పుడు గారెలు వేసుకుందాము. ఒక స్పూను నూనె వేసుకున్నానండి. ఒక ఎండు మిరపకాయ, మినపప్పు అర స్పూను, అర స్పూను ఆవాలు, జీలకర్ర కొద్దిగా. ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుకోండి. ఇవి కొంచెం ఎరుపుదనం వచ్చిన తర్వాత అల్లము పచ్చిమిరపకాయలు వేసుకుందాము. కరివేపాకు వేసుకుంటున్నాను అండి. ఒక పచ్చిమిరపకాయ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చిన్న అల్లం ముక్క. ఇదండి కొంచెం దూరం వచ్చేంతకు వేపుకోవాలి. ఈ పోపు వేగింది కదండి, మనం ఈ దీంట్లో ఈ మజ్జిగలోనే వేసేసుకుందాం.
ఇలా కలిపేసి దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఉంచేసుకోవాలి. మన రుచికి తగ్గట్ల సాల్ట్ వేసుకోవాలి. ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. దీన్ని ఇలా కలిపేసుకొని ఇలాగా పక్కకు పెట్టేసుకొని గారెలు వేసుకొని ఇందులో వేసుకోవాలండి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆ నూనె కాగిందండి. మనము ఇప్పుడు మనం మూడు రకాల గారెలు వేద్దాం అనుకున్నాం కదండి. ఇప్పుడు తీపి గారెలకేమో మనము జీలకర్ర వేసుకునకూడదు. నేను అందుకే కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాను. ఒక్క స్పూను జీలకర్ర కలుపుకోవాలి. ఒక్క స్పూను బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఇదేంటంటే మనం ఒక అరగంట ముందు వేసుకొని నానబెట్టుకున్నాక వేసుకోవాలి. నేను మర్చిపోయాను, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ముందు పెరుగు గారెలకు వేస్తున్నానండి. కొందరు పేపర్ మీద పెట్టి కూడా వేసుకుంటారు, కొందరు ప్లేట్ మీద కూడా పెట్టుకొని వేసుకోవచ్చు. నాకు ఇలాగ చెయ్యి అలవాటు అండి, నేను చేతి మీదనే ఇలాగ వేసుకుంటాను. ఎన్ని గారెలైనా ఇలాగే వేసేస్తాను. అన్ని గారెలు ఇలాగ వేసుకోవాలి. ఇక చూడండి, ఈ రంగులో వచ్చినప్పుడు తీసేసుకోవాలి. నూనె కొంచెం కొంచెం వరకు ఇలాగ పెట్టేసుకోవాలి. ఇవి తీసాం కదండి, ఈ తీసిన ఏంటంటే ముందు వాటర్లో వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలాగ ఇలాగ వాటర్లో వేసుకున్నాం కదండి. ఈ వాటర్ల నుంచి తీసి మనము ఈ పెరుగులో వేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకోవాలి. ఇది ఒక ఫోర్ అవర్స్ నానితే చాలా బాగా వస్తుందండి. ఇది ఇలా వేసి ఇలా ఉంచేసుకోవడం అండి. ఇలా ఇప్పుడు మనము పెరుగు గారెలు ముందు వేసుకున్నాం కదండి, ఇది మామూలు గారెలు మళ్ళీ ఇప్పుడు ఇలా చేసుకుందాము. ఇది మనం బొంబాయి రవ్వ వేస్తున్నాం కదండి. బొంబాయి వేయటం ఏంటంటే గారె మా చాలా స్మూత్గా వస్తుంది, నూనె కూడా లాగదు ఎక్కువ. అందుకని మనం ఒక స్పూను బొంబాయి రవ్వ కలుపుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇది పిండి కూడా రుబ్బిన తర్వాత మనము ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా చాలా బాగా వస్తాయండి గారెలు. నేను అరగంట సేపు పెట్టుకున్న, రుబ్బుకున్న తర్వాత ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టాను. పెట్టి తీసిన తర్వాత వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ రంగులో మామూలు గారెలు ఇలా తీసేసుకోవాలి. మనం ఇందాక పెరుగు గారెలు చూసాం కదండి, ఇప్పుడు మామూలు గారెలు ఇలా చేసుకుంటున్నాము. తీపి గారెలకండి కొంచెం పిండి తీసి పక్కకు పెట్టాను కదండి. ఇది బెల్లం ముందు, అంటే బెల్లం ఎంత వేయాలంటే మనము తీపి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే మనం తీపి తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేను మామూలుగా అంచనా ప్రకారంగా బెల్లం వేసానండి. ఈ పొయ్యి మీద ఇలా బెల్లం గిన్నె పెట్టుకుంటున్నాను. వాటర్ కొంచెం వాటర్ వేసుకోవాలి. దీనికి పాకంగా అవసరం లేదండి, మామూలుగా కరిగితే చాలు. ఈ పొయ్యి మీద ఇది కరుగుతుంటుంది కానీ ఈ పొయ్యి మీద మనము మామూలుగా గారెలు వేసుకుంటాం. ఇది ఇది అయ్యేలోపు ఇది కూడా అవుతుంది మనకు. ఇప్పుడు తీపి దానికి గారెలు వేసుకుందాము. ఇక చూడండి, తీపి గారెలకు మళ్ళీ ఇలా దీనికి మాత్రం జీలకర్ర వేసుకోకూడదండి, మామూలుగా పిండిని రుబ్బేసుకుని వేసుకోవాలి అండి. ఇది బెల్లము ఇలా కరిగితే చాలు, దీనికి పాకం గీకం అవసరం లేదండి. ఇదిగోండి ఇలా కరిగింది. ఇది ఇది పొయ్యి ఆపేసుకుంటున్నాను. ఇవి కూడా ఏంటంటే మనము వాటర్లు వేసుకోవాలి. మనం పెరుగు గారెలు ఎలాగనో ఇవి కూడా అలాగే వాటర్లు వేసుకొని మనము ఒకసారి ఇలాగనే వేసుకొని ఇలా పెట్టుకోవాలి. దీనికి ఇలాగ వేసుకోవడమేనండి. ఇది కూడా ఒక అరగంట సేపు ఉంచిన తర్వాత తినేస్తే సరిపోతుందండి. ఒక అరగంట సేపు ఉంచుకోవాలి. పెరుగు గారెలు ఎలాగనో ఈ గారెలు కూడా ఇలాగే మనం ఇవేమో తీపి గారెలు, ఇవేమో మామూలు గారెలు, ఇవేమో పెరుగు గారెలు. మూడు రకాల గారెలు చూసాం కదండి, పెరుగు గారెలు, తీపి గారెలు, మామూలు గారెలు. ఇది ప్రసాదం కిందికి పెట్టుకోవచ్చండి. ఇవి మనం ఈ వీడియోలో మనము మూడు గారెలు ప్రసాదాలు చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.